తెలంగాణలో భారీ స్థాయిలో పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా వివిధ కంపెనీల ప్రతినిధులతో భేటీ అవుతున్నారు సీఎం రేవంత్. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానిస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రపంచ స్థాయిలో IT రంగంలో పేరొందిన కాగ్నిజెంట్ కంపెనీ ప్రతినిధులతో భేటీ అయ్యారు. కాగా తెలంగాణలో భారీ విస్తరణ ప్రణాళికలకు కాగ్నిజెంట్ కంపెనీ ముందుకొచ్చింది. హైదరాబాద్లో దాదాపు 15,000 మందికి ఉద్యోగాలు కల్పించేలా సుమారు 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో కొత్త సెంటర్ నెలకొల్పుతున్నట్లు ప్రకటించేసింది. అమెరికా పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, అధికారుల బృందం, కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్, కంపెనీ ప్రతినిధి బృందంతో సమావేశమయ్యారు. ఇక ఈ భేటీలో ఈ మేరకు ఒప్పందం జరిగింది. గతేడాది ముఖ్యమంత్రి బృందం దావోద్ పర్యటనలో ఈ సందర్భంగానే ఒప్పందాలకు పునాదులు పడ్డాయి. సాంకేతికత, కొత్త ఆవిష్కరణలకు అభివృద్ధి కేంద్రంగా హైదరాబాద్ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అందుకే కాగ్నిజెంట్ కంపెనీ హైదరాబాద్లో తమ కంపెనీ విస్తరణకు మొగ్గు చూపనుంది. టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్గా సత్తా చాటుతున్న హైదరాబాద్లో తమ కంపెనీ విస్తరించడం సంతోషంగా ఉందని కాగ్నిజెంట్ సీఈఓ ఎస్ రవికుమార్ తెలిపారు. ఇక హైదరాబాద్లో నెలకొల్పే కాగ్నిజెంట్ కొత్త సెంటర్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తమ క్లయింట్లకు మెరుగైన సేవలు అందించేందుకు ఉపయోగపడుతుందని వారు తెలియజేశారు. IT సేవలతో పాటుగా కన్సల్టింగ్లోనూ అత్యాధునిక పరిష్కారాలను తమ కంపెనీ అందిస్తుందని రవికుమార్ తెలియజేశారు. Artificial intelligence, machine learning, digital ఇంజనీరింగ్తో పాటు క్లౌడ్ సొల్యూషన్స్తో సహా వివిధ అధునాతన సాంకేతికాలపై ఈ కొత్త సెంటర్ ప్రత్యేకంగా దృష్టి సారిస్తుందని పేర్కొనింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ సహా తెలంగాణ వ్యాప్తంగా IT రంగానికి మరింత అనుకూలమైన వాతావరణం కల్పించేందుకు ప్రజాప్రభుత్వం కృషి నిశ్చయంతో ఉందన్నారు. కాగ్నిజెంట్ కంపెనీ కొత్త సెంటర్ ఏర్పాటుతో ప్రపంచ టెక్నాలజీ కంపెనీలన్నీ కూడా హైదరాబాద్ను తమ ప్రధాన గమ్యస్థానంగా ఎంచుకుంటుందని అభిప్రాయపడ్డారు. ఇక కాగ్నిజెంట్ కంపెనీకి అవసరమైన సహకారం అందిస్తామని సీఎం తెలిపారు. కొత్త సెంటర్ ఏర్పాటుతో వేలాది మంది యువతకు ఉద్యోగాలతో పాటుగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపైన సానుకూల ప్రభావం ఉంటుందని సీఎం తెలియజేశారు.